ఇరిగేషన్ స్కీమ్ యొక్క పనుల అభివృద్ధిని పరిశీలించడానికి మన గ్రామానికి కృష్ణానది తీరానికి విచ్చేసిన గౌరవ భారీ నీటి
ముక్త్యాల బ్రాంచ్ లిఫ్ట్ రావడానికి వెహికల్స్ ఏర్పాటు చేయండి. ఓకే, మొదటిసారి అందరూ ఇన్వైట్ చేయండి. ఇప్పుడు ఏదైనా ఛానల్స్కి
పులిచింతల గేట్లు కూడా ఎత్తారు, వాటర్ కిందికి వెళ్ళిపోతుంటుంది.
హైట్ పెంచొద్దు అని మేము తెలంగాణ ప్రభుత్వం తరఫున తీవ్రంగా వ్యతిరేకించబోతున్నాము. తెలంగాణ రాష్ట్రానికి కృష్ణా నదీ జలాలు, గోదావరి నదీ జలాల్లో మా కాంగ్రెస్ ప్రభుత్వం, ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన తీవ్ర కృషి గత ఏ ప్రభుత్వాలు కూడా చేయలేదని చెప్పి కూడా నేను మనం చేస్తున్నాం. మేము తెలంగాణ కోసమే పుట్టి తెలంగాణ కోసం అంటున్న పార్టీలు కూడా వాళ్ళ హయాంలోనే కృష్ణానదీ జలాల్లో తెలంగాణ అన్యాయం జరిగింది. మా హయాంలో న్యాయం జరుగుతుంది. ఇప్పుడు మీకు ఉదాహరణ చెప్పాలంటే తెలంగాణ టైంపు, ఆ తర్వాత ఆ క్లియరెన్సెస్, ఆ తర్వాత మరి ల్యాండ్ అక్విజిషన్, వేరే రైతులు వచ్చి భూసేకరణ చేయాలి, R&R చేయాలి, డిజైన్స్ విషయంలో నిరంతరం ఫాలోఅప్లోనే ఉన్నాం. నిరంతరం ఏ రోజు కూడా ప్రతిరోజు నా దినచర్యలో ఒక గంట మరి హుజూర్ నగర్ కోదాడలో అభివృద్ధి కార్యక్రమాలు. దీని తర్వాత హుజూర్ నగర్ ఇంకొక పరామర్శ కార్యక్రమం పూర్తి చేసుకొని Muktyala branch canal lift irrigation scheme కూడా పోతున్నాను. Rajiv Gandhi lift irrigation scheme కూడా పోతున్నాను. మరి ప్రత్యేకంగా ముక్త్యాల బ్రాంచ్ స్కీమ్ కి మీరు అందరు రావాలని, మరి ఒక న్యాయమైన పరిష్కారం చేయాలి మనం. అంటే మరీ వాళ్ళు ఎప్పటితో చేయలేం, కానీ ఎంత ప్రభుత్వం నిబంధనల ప్రకారం ఎంత చేయగలిగితే తప్పనిసరి చేయాలి. నాకు ఈ మొత్తం హుజూర్ నగర్ కాన్స్టిట్యున్సీలో అన్ని లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్స్ కింద ఎంత భూసేకరణ పూర్తయింది, ఇంకా R&R ఏమైనా మిగిలిందా, అది ఎప్పటివరకు పూర్తి చేస్తారో మీరు నాకు చెప్పాలని కోరుకుంటున్నాను. మొత్తము 10,000 ఎకరాలకి నీళ్లు అందించే ప్రతిపాదన నిర్మాణంలో ఉంది. ఈ 10,000 ఎకరాలతో సహా జాన్పాడ్ చెరువు మనకి అందరికి తెలుసు. జాన్పాడ్ ఒక ప్రసిద్ధిగాంచిన పుణ్యక్షేత్రం. ఎప్పుడు కూడా మంచినీళ్ల కొరత ఉండొద్దని ప్రత్యేకంగా ప్రొవిజన్ చేసిన జాన్పాడు చెరువు నింపడానికి. ఓకే, మరి సరే పనులు ఇంకా మొత్తం భూసేకరణ పూర్తయిందా సి గారు?
అయిపోయింది సార్. భూసేకరణ పూర్తి చేస్తాం. 7 ఎకరాలకి డిస్ట్రిబ్యూట్ చేస్తాం అమౌంట్.
మరి ఆడియో గారు
నిన్న నైట్ కొంత అమౌంట్ పడ్డది సార్. మేబీ
ఇది స్కీము పూర్తి స్థాయిలో పూర్తి చేసి పుష్కలంగా 10,000 ఎకరాలు నీళ్లు వాడాలి, లేకపోతే మీకు మంచిగా ఉండదు. ఓకే, నువ్వు చేస్తూ చేస్తూ ఉంటావు, చేస్తలేవు. ఓకే, ఇక్కడ ఎస్సీ గారు ఎవరు? నాగభూషణ్ గారు, మీరు కొత్తగా వచ్చారు, మీకు నా అభినందనలు, శుభాకాంక్షలు. ఇక్కడ లిఫ్ట్ ఇరిగేషన్స్ లో మరి క్వాలిటీ అండ్ స్పీడ్ రెండిట్లో మీరు ఎప్పటికప్పుడు ఇంట్రెస్ట్ తీసుకుని చేయాలని నేను మిమ్మల్ని కోరుతున్నాను. ఓకే, సరేనా? ఇంకేమన్నా మాట్లాడబోతున్నా? ఏం లేదా? గతంలో ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వం, అప్పుడున్న ముఖ్యమంత్రి కేసీఆర్ గారు, అప్పుడున్న మరి ఇరిగేషన్ మంత్రి హరీష్ రావు గారు ఆంధ్రాకి 512 టీఎంసీలు ఇస్తూ మనకి తెలంగాణ రాష్ట్రానికి 299 టీఎంసీలు వాళ్ళు ఒప్పుకోవడం లిఖితపూర్వకంగా వాళ్ళ హయాంలో 10 ఏళ్ల పాటు అప్పచెప్పడం జరిగింది. మేము వచ్చిన తర్వాత అసలు అది కుదరలే కుదరదు, మనకే 70% నీళ్లు కావాలి కృష్ణా జిల్లాని మనం Krishna water dispute tribunal, British tribunal మీద వాదనలు వినిపించి ఆ కేసు తిరిగి పునర ఓపెన్ చేయించి నేనే ఇరిగేషన్ మంత్రి స్వయంగా గత భారతదేశంలో ఏ ఇంటర్ స్టేట్ వాటర్ ట్రిబ్యునల్లో ఏ ఇరిగేషన్ మంత్రి స్వయాన పర్సనల్ హాజరైన దాఖలాలు లేవు. నేను పోయినసారి కూడా హాజరైనా, ఇప్పుడు కూడా ఈ వారంలో కూడా ట్రిబ్యునల్ హియరింగ్స్ హాజరవుతున్నా. అదేవిధంగా కృష్ణా నదీ జలాల విషయంలో, గోదావరి నదీ జలాల విషయంలో తెలంగాణకి న్యాయపరంగా రావాల్సిన వాటాకి మేము ఏ రాష్ట్రంతో కొట్లాడతాం. మరి ఆంధ్రప్రదేశ్ అయినా సరే, కర్ణాటక అయినా సరే, మహారాష్ట్ర అయినా సరే, ఏ రాష్ట్రంతో మరి అంతర్రాష్ట్ర విషయాల్లో తెలంగాణకి న్యాయం జరిగే విధంగా మేము న్యాయ పోరాటం అన్ని విధాలుగా పోరాటం చేస్తామని చెప్పి కూడా నేను మనం చేస్తున్నా. అక్విజిషన్ వేగవంతంగా పూర్తి చేయాలి. ఇలా నైట్ వెళ్ళిపోయేవారు నాకు రిపోర్ట్ ఇవ్వండి. కూర్చోండి మీరు. ఎంత ల్యాండ్ అక్విజిషన్ అయింది, ఇంకెంత చేయాలి, అవార్డు పాస్ చేయాలి, ఏ స్టేజ్లో ఉంది, ఎప్పుడు పైసలు ఇస్తారు అన్ని కూడా నాకు రిపోర్ట్ ఇవ్వండి. నేను పై అధికారులతో కూడా మాట్లాడతాను. ఓకే. మరి శ్రీనివాస్ గారు, ఎప్పుడు పూర్తి చేస్తారు స్కీము? అంటే ఈ డిసెంబర్ అయినా మళ్ళీ మరి మళ్ళీ మీరు నెక్స్ట్ డిసెంబర్ పోకండి. ఓకే. అంటే వారు ఇక్కడ కాంట్రాక్టర్, పెద్ద కాంట్రాక్టర్ అయినా సరే ఇది పని నాణ్యతతో ఉండాలి, స్పీడ్గా ఉండాలి. ముందు నాకు మీరే ఆగస్ట్ అని చెప్పిండ్రు, తర్వాత అక్టోబర్ అని చెప్పిండ్రు. మన ప్రాంతంలో ఇది లిఫ్ట్ ఇరిగేషన్ విషయంలో మరి నేను రాజకీయాల్లో కొనసాగిన ఇన్ని రోజుల్లో I mean ఈ ప్రాంతం నుంచి 6 సార్లు ఎమ్మెల్యేగా, ఒకసారి ఎంపీగా, వరుసగా 7 సార్ల తెలంగాణలో రికార్డు ఎంపికైనా, మొదటిసారి ఓడిపోయినా, ఆ తర్వాత 7 సార్లు గెలిచిన, మరి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మంత్రిగా ఉన్నా, ప్రత్యేక తెలంగాణ రాష్ట్రంలో మంత్రిగా ఉన్నా, తెలంగాణ రాష్ట్రానికి 7 ఏళ్ల పాటు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షునిగా ఉన్నా, పార్లమెంట్ సభ్యునిగా ఉన్నా. మరి ఇదంతా ఇక్కడ నా అన్నలు, తమ్ముళ్ళు, అక్కలు, చెల్లెళ్ళు మీరు చూపిన ప్రేమ, అభిమానుల వల్లనే అని చెప్పి నేను ఎప్పుడూ మీకు కృతజ్ఞతగా ఉంటూ, నా రాజకీయ ఫిలాసఫీ, రాజకీయ సిద్ధాంతం, లక్ష్యం, ఆబ్జెక్టివ్, ఎయిమ్ ఒకటి. మరి నేను ప్రజాప్రతినిధి ఉన్న చోట ప్రతి టర్మ్లో ఎంతో కొంత అభివృద్ధి చూపెట్టాలి. నిరుపేదల జీవితాల్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలు, రైతు కూలీలు, మహిళలు, విద్యార్థులు, నిరుద్యోగులు వారి జీవితాల్లో ప్రతిసారి కొంత మెరుగుపడాలనే ఒక సదుద్దేశంతో, ఒక దృఢ సంకల్పంతో 24 గంటలు అదే పనిగా కృషి చేస్తూ ఉంటారు. కారణమైనరు మరి ఏ స్థాయి వాళ్ళైనా సరే పైనుంచి కింది వరకు వాళ్ళ పరమైన చట్టపరమైన చర్యలు, ఎంక్వైరీ, ఇన్వెస్టిగేషన్ కొనసాగుతుంది.
అది కొనసాగుతూనే ఆ బ్యారేజీల పునరుద్ధరణ కోసం కూడా మరి దానికి అవసరమైన geotechnical, geophysical investigation, NDSA రిపోర్ట్లో, ఎన్డిఎస్ఏ అంటే National Dam Safety Authority report ప్రకారము మరి మేము ముందుకు పోతున్న విషయం కూడా తెలంగాణ ప్రజానీకానికి తెలియజేస్తున్నాం. గతంలో రాజశేఖర రెడ్డి గారి హయాంలో మొదలుపెట్టిన తుమ్మిడిహెట్టి బ్యారేజు, ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టు కూడా మా ప్రభుత్వం, మా మేనిఫెస్టోలో ఉంది, మా ఎలక్షన్ అష్యూరెన్స్ అది. అది మరి తుమ్మిడిహెట్టి నుంచి ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టు పేరున్నట్టుగా అక్కడి నుంచి చేవెళ్ల వరకు నీళ్లు అందించడానికి ఒక దృఢ సంకల్పంతో కూడా మరి మేము దాని కార్యాచరణ మొదలు పెడుతున్నాము. ఓకే, ఈ మధ్య కాలంలో కర్ణాటక ప్రభుత్వం ఏదో ఆల్మట్టిలో 5 మీటర్లు పెంచుకొని వాళ్ళు ఏదో చేస్తున్నారనే ఒక వార్త విని మరి టిఆర్ఎస్ వాళ్ళు అడ్డగోలుగా మాట్లాడుతున్నారు. అది వాస్తవంగా గతం నుంచి కూడా మరి అన్ని ప్రభుత్వాలు కూడా సుప్రీంకోర్టులో వ్యతిరేకించినాయి. ఇంకా మేము ఇప్పుడు దాన్ని ఇంకా గట్టిగా, తీవ్రంగా అన్ని విధాలుగా కేంద్ర ప్రభుత్వం దగ్గర, సుప్రీంకోర్టు దగ్గర కూడా మరి వ్యతిరేకిస్తున్నాము. అది చాలా స్పష్టంగా మీకు మనవి చేసుకున్నాను. అదేవిధంగా ఇది కాళేశ్వరం ప్రాజెక్టు యొక్క మూడు బ్యారేజీల విషయంలో కూడా వాస్తవంగా వాళ్ళ హయాంలోనే కట్టిండ్రు, వాళ్ళ హయాంలోనే కూలిపోయింది, వాళ్ళ హయాంలోనే తెలంగాణ రాష్ట్రానికి తీరని అన్యాయం జరిగింది. మరి అది న్యాయపరమైన అంశాలు. మరి ఎవరైతే పొరపాటు చేసిండ్రో వాళ్ళకి మరి న్యాయపరంగా మరి ఎంక్వైరీ కానీ, ఇన్వెస్టిగేషన్ కానీ, చట్టపరమైన చర్యలు కానీ కొనసాగుతూనే ఉంటాయి. అదొక పక్కన అయితే ఆ బ్యారేజీలు పునరుద్ధరించడానికి కూడా మేము చర్యలు మొదలు పెట్టామని చెప్పి కూడా నేను మనవి చేస్తున్నాను. ఢిల్లీలో ఉంటా. ఒక అర్ధ గంట, గంట మాత్రం ఇక్కడ డెవలప్మెంట్ యాక్టివిటీస్ మీద రివ్యూ చేస్తుంటా. మరి కొన్ని చోట్ల మంచి ప్రోగ్రెస్ ఉంది, కొన్ని చోట్ల లేదు. మరి లేని చోట మాత్రం నేను ఆ ఏజెన్సీలకి, అధికారులకు కూడా హెచ్చరిస్తున్నా. మరి పనులు నాణ్యతతో జరగాలి, వేగవంతంగా జరగాలి. ఈ రెండిట్లో దేంట్లో లోపం ఉన్నా కఠిన చర్యలు తప్పవు అని చెప్పి కూడా మనం చేస్తాం.
అధికారులకి కాంట్రాక్టర్ చెప్పేది ఏంటంటే, అన్ని విధాలుగా ఈ ప్రాంత ప్రజాప్రతినిధిగా భూసేకరణలో కానీ ఇతర విషయాల్లో కానీ నా సహకారం ఉంటుంది. కానీ మీరు చేసే పని మరి వేగవంతంగా చేయాలి, నాణ్యత చేయాలి. అందులో ఏమైనా లోపం ఉంటే మాత్రం నేను చాలా సీరియస్గా చర్యలు తప్పవని చెప్పి నేను మనం చేస్తున్నా. మరి ఇది ఇక్కడ ఈ జవహర్ జాన్ పహాడ్ లిఫ్ట్ ఇరిగేషన్ పథకం.